Prabhas నటించిన సలార్ సీస్ఫైర్కి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్లో ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్లో అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల బిజినెస్ అయింది. అలాగే కర్ణాటకలో ముప్పై కోట్లు, తమిళనాడులో పన్నెండు కోట్లు, హిందీలో డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, ఓవర్సీస్లో డెబ్బై ఐదు కోట్ల బిజినెస్ అయింది. ఓవరాల్గా సలార్ చిత్రానికి మూడు వందల ముప్పై ఆరు కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ సాధించాలి అంటే మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల షేర్ని రాబట్టాలి. ఇక సలార్ మూవీ ఎనిమిది రోజులు పూర్తయ్యేసరికి రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షల షేర్ని వసూలు చేసింది. బ్రేక్ ఈవెన్కి ఇంకా అరవై మూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల షేర్ని వసూలు చేయాలి. ఇక prabhas prashanth neel కాంబినేషన్లో రూపొందిన సలార్ మూవీకి తొమ్మిదో రోజు రెస్పాన్స్ బాగానే పెరిగింది. ఫలితంగా ఈ సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో రెండు కోట్ల ఇరవై లక్షల వరకు షేర్ వసూలైంది. అలాగే వరల్డ్ వైడ్గా కలిపి ఏడు కోట్ల వరకు షేర్ రాబట్టింది. సలార్ మూవీ ఫామ్ చూస్తుంటే సంక్రాంతి సీజన్ వరకు మంచి వసూలే రాబట్టేలా ఉంది. ఇక Bollywood star hero shahrukh Khan హీరోగా రాజ్ కుమార్ హిరానీ తీసిన డంకీ మూవీకి అనుకున్న విధంగా స్పందన రావడం లేదు. రెండు వందల పది కోట్ల నెట్ టార్గెట్తో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. పది రోజుల్లో ఇది నూట డెబ్బై ఆరు కోట్లు రాబట్టింది. అంటే ఇంకా ముప్పై నాలుగు కోట్ల రూపాయల నెట్ని ఇది వసూలు చేస్తేనే హిట్ స్టేటస్ చేరుకుంటుంది. డంకీ మూవీకి మొదటి వారం రోజుల్లో అనుకున్న రీతిలో స్పందన లేదు. అయితే north india లో రెండో వారంలో Prabhas Salaar ceasefire collections పరంగా బాగా పుంజుకొని భారీ రెస్పాన్స్ అందుకుంటోంది. ఫలితంగా shahrukh khan సినిమాకి వసూళ్లు దారుణంగా పడిపోతున్నాయి. ఇదే కంటిన్యూ అయితే డంకీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయ్యే ప్రమాదం ఉంది.